Thank <tries> you. బ్యాంక్ లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్ లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు కంప్యూటర్స్ అన్ని పగిలిపోవాలి రికార్డ్స్ అన్ని తగలపెట్టి పట్టాలన్నీ అందరికి పంచి సార్ మేర నాం శైలేంద్రజన్ బిల్డర్ సార్ यहाँ वर्सोवा में मेरा दो चल रहा है आपसे बात करना है सब आप पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सटर्स आते रहते हैं फोन पर धमकिया मिलती है किसी भाई का नाम कहलाते ना मुंबई लो भाई ने वाड़े ले दू। दू सर सूर्या भाई ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है उसका बहुत बड़ा गैंग है सर आप प्लीज मेरे लिए कुछ करो सर గుడికి నువ్వు రాకూడదా నువ్వేదో చేశాను ఇలాంటి దాని నీ మీద ఉన్న ఇంప్రెషన్ ఏనా దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడని తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా అయిపోయా పని అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరు మొక్కుతారు లేదు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళు నువ్వు కూడా నువ్వు చూడు దొబ్బింది నాకు నువ్వొద్దు నీ లవ్వొద్దు నీ పని నువ్వు చూసుకో ఇష్టానికి నువ్వు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి సడన్ గా ఇష్టం లేదని వదిలేస్తే ఎలా ఈ మధ్యలో నేను ఎంత స్ట్రగుల్ అయి ఉంటానో నీకేం తెలుసు ఎంత ఆలోచించాలి ఎన్ని క్రాస్ చెక్ చేసుకోవాలి కలిసిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం మాట్లాడాడని ప్రతి మాట గుర్తు చేసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఓ అనే లోపు వదిలేసి వెళ్ళిపోతే ఎలా అది ఫోన్లీ పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ

అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకో ఇక్కడ నీ ఎవడో ఉన్నాడంట కదా ఎవడు తెలియదు సార్ వాడు ఈ ఏరియాలోనే ఉంటాడు కదా తెలియదా నేను చూసుకుంటాను మీరు ఎలాంటి భయోలో వచ్చింది పోలీసు నేను డీల్ చేస్తాను వెళ్ళండి చలో ఇక్కడ అంటే తెలుసా తెలీదు ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య సూర్యా అంటే తెలియదన్నా నువ్వు అడిగింది సూర్యా బాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ స్టేషన్ మీరు పోలీసులా చార్ లాఠీ చాలు లాఠీలు లేవు కదా కనీసం ఉంటే వచ్చిండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి వెళ్ళి లాఠీలు పెట్టండి లేదా యూనిఫామ్ ఇస్తారండి ఊరికి రామంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు అది వేరే ఉంటుంది కుడుసంట్రా మాఫియానా మళ్ళీ మొదలెట్టారా ముంబాని ప్రశాంతంగా ఉండనవర్రా పోలీస్ పోలీసు జీవా రుక్ సార్ అలా మాఫియా కర్ర సార్ సూర్యాభాయ్ ఏంటి ఎక్స్ట్రాషన్ మొదలు పెట్టామంట సార్ నేను సార్ టీవీలో మీ ఇంటర్వ్యూ చూసి ముంబై ప్రశాంతంగా ఉందంటే మెల్లగా ఎలాగో బతికేద్దాం వచ్చాను సార్ నేను వచ్చి నెల రోజులు కూడా కాలేదు సార్ కాబట్టి మా రూమ్మేట్ని అడగండి అవును సార్ పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తుంటే పబ్లిక్ అడ్డు పడుతున్నారంట అది అలా మంచితనం సార్ సో నీకేం తెలియదు తెలియదు సార్ నువ్వు ఎవరికి వాణింగ్ ఇవ్వలేదు ఇవ్వలేదు సార్ ఏ ఓ శైలేందర్ జైన్ కు నీ వచ్చింది ఇతను కాదు సార్ సో మచ్ బాయ్ సార్ సార్ నే ఊరు కానీ ఊరు వచ్చి పోలీసులు నీకుంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా నా పని చూసుకో చూసుకుంటాను సార్ సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి వీడికి అంత సీన్ లేదు సార్ అయినా వీడి ఏంటి సార్ మిల్క్ బాయ్ లా ఉన్నాడు దావుద్బ్రామ్ చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళ దాళ్లు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు సార్ ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్ లెస్ ఫలో రూపాయలు లేదు వాడి దగ్గర వాడు డాగ్ క్రెడిట్ కార్డు లేని ఉడితో కాపురమేలా చేస్తావే వాడినే వీడికి ఇస్తాం చూడు ఇక్కడ చిత్రాలు లేదు విన్నా నేను ఇవ్వను మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా ఏ ఉందా లేదా చెప్పు చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను కారా ఏ కార్

ఈ రోజు నే మోర్గాన్ ఓ మై గాడ్ సూర్య ఇంత కాస్టిలీ కార్ ని తిరుగుతానని సో మచ్ లవ్ గిఫ్ట్ ఇస్తే ఎవర్తన ఇలాగ చెప్పుతుది చెప్తారు నాకు టూ వీలర్ ఇస్తేనే నేను నిజంగా నా మనసులోని ఫీలింగ్ చెప్పాను ఈ కారు కోసం కాదు మరి ముందేందో చెప్పలేదు కారు ఇచ్చిన తర్వాత చెప్తే అలాగా అనుకుంటాం ఈ ప్రపంచం అంతా వేరు నేను వేరు నన్ను అందరితో కలిపి చూడకు సరే సారీ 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 కదా ఇప్పుడు చెప్తున్నారు ఐ లవ్ యూ జీవితంలో ఈ కార్ వాటి వాడితే చెప్పు తీసుకుని కొట్టు అయితే ఈ కార్ నీకొద్దు నాకు వద్దు వదిలే వదిలే నేను నీకంటే మండోళ్ళు లవ్ మీ కార్ ఇదిగో కార్ లోపల పెట్టింది నొక్కేసెస్ మీరు ఇద్దరు అలాగే కార్ నేను వాడతాను